నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. దేవరాపల్లి సరియా జలపాతం ప్రాంతంలోని దట్టమైన అటవీ ప్రాంతంలోని హైడ్రో పవర్ ప్రాజెక్టు కోసం చకచకా పనులు జరిగిపోతున్నాయని, దీనివలన అదాని చేతుల్లోకి అడవులు వెళ్లిపోతున్నాయని, దీంతో గిరిజనులు బ్రతుకులు బుగ్గిపాలై వన్యప్రాణులకు తీవ్రమైన నష్టం కలగడంతో పాటు కోణం ఆయకట్టు భూములు ఎడారిగా మారబోతున్నాయని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న, మండల కార్యదర్శి బీటీ దోరా పేర్కొన్నారు. హైడ్రో పవర్ ప్లాంట్ తలపెట్టిన ప్రాంతాన్ని పరిశీలించిన అనంతరం గిరిజనులతో కలిసి పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. అనంతరం వారు మాట్లాడారు. అదానీ కంపెనీకి చెందిన ఏజెంట్ ఫారెస్ట్ అధికారులు సర్వే నిర్వహించడంపై వారు తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే అదానీ కంపెనీకి చెందిన ఏజెంట్లు ఈ ప్రాంతంలోని రహస్య సర్వే చేయడాన్ని గిరిజనులు అడ్డుకుని పంపించేశారని, దీంతో ప్రాజెక్టు అనుమతి కొరకు ఫారెస్ట్ ఉన్నతాధికారుల అనుమతితో సర్వేలు నిర్వహిస్తున్నారని, దీన్ని గిరిజనులు ప్రతిఘటించక తప్పదన్నారు. ఈ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా దానికి ఫారెస్ట్ అధికారులే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. ఈ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ నిర్మాణం జరిగితే అనకాపల్లి జిల్లాలోని దేవరాపల్లి మండలంలోని వాలాబు పంచాయతీలో సగం గ్రామాలకు, అల్లూరి జిల్లాలోని అనంతగిరి మండలంలోని సరియా మాడ్రేవు, మాకనాబిల్లి, దాహిత్తి గ్రామాలతో పాటు చీడికాడ మండలం కోణం ప్రాజెక్టుకు గల ఆయకట్టు భూములు ఎడారిగా మారుతాయని ఆందోళన వ్యక్తం చేశారు. గిరిజనులు జీవన పరిస్థితులు దెబ్బతినడంతో పాటు వన్యప్రాణులకు అటవీ ప్రాంతానికి నష్టం కలుగుతుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం పర్యావరణాన్ని కాపాడుతామని, విస్తృతంగా మొక్కలు నాటాలని ఈ బాధ్యతను పవన్ కళ్యాణ్కు అప్పగించాలని నిర్ణయించిన ప్రభుత్వం దట్టమైన అడవుల్లో ప్రమాదకరమైన హైడ్రో పవర్ ప్లాంట్కు ఏ విధంగా అనుమతి ఇస్తారని ప్రశ్నించారు. ఈ ప్రాంతంలోని గిరిజనులను మోసం చేసి వారికి డబ్బులు ఆశ చూపించి సర్వే పనులు చేయిస్తున్నారని తెలిపారు. అదాని హైడ్రో పవర్ ప్లాంట్ ప్రమాదం తీవ్రంగా ఉంటుందని గిరిజనులు గుర్తించాలని తెలిపారు. కొంతమంది స్వార్థపరులు మాటలు నమ్మి గిరిజనులు మోసపోవద్దని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఫారెస్ట్ అధికారులు అనుమతులు ఇవ్వరాదని కోరారు. ఫారెస్ట్ అధికారులు అనుమతులు ఇవ్వడం వలన ఈ ప్రాంతంలోని గిరిజనులకు అదాని మనుషులకు ఘర్షణలు జరిగే ప్రమాదం ఉందన్నారు. ఈ ప్రాంతంలోని హైడ్రో పవర్ ప్లాంట్ పనులు జరగాలంటే గిరిజనులు అనుమతి, గ్రామసభ, పీసా చట్టం, అటవీ హక్కుల చట్టం, 1/70 చట్టం లాంటి అనేక చట్టాలు ఉన్నాయని, వీటిని ధిక్కరించి ఫారెస్ట్ అధికారులు ఏ విధంగా అనుమతులు ఇస్తారని ప్రశ్నించారు.
ఏజెంట్లు వస్తే తరిమి కొడతాం. హైడ్రో పవర్ ప్లాంట్ ఏజెంట్లు వస్తే తరిమి కొడతాం. హైడ్రో పవర్ ప్లాంట్ ఏజెంట్లు వస్తే తరిమి కొడతాం. పవర్ ప్లాంట్లు వద్దు, మా పిల్లలు చదువుకోవడానికి స్కూల్ కావాలి. మా హైడ్రో పవర్ ప్లాంట్లు వద్దు, మా గ్రామాల కరెంట్ వెయ్యాలి. హైడ్రో పవర్ ప్లాంట్లు వద్దు, మా గ్రామాల కరెంటు సక్రమంగా నడపాలి. హైడ్రో పవర్ ప్లాంట్లు వద్దు, గిరిజనులకు నాణ్యమైన వైద్యం చెయ్యాలి. హైడ్రో పవర్ ప్లాంట్లు వద్దు, గిరిజనులకు న్యాయం చెయ్యాలి. హైడ్రో పవర్ ప్లాంట్ ఏజెంట్లు వస్తే తరిమి కొడతాం. రోడ్లు కావాలి. హైడ్రో పవర్ ప్లాంట్ వద్దు, మాకు మంచి నీళ్లు కావాలి. హైడ్రో పవర్ ప్లాంట్లు వద్దు, మాకు మంచి నీళ్లు కావాలి. హైడ్రో పవర్ ప్లాంట్ ఏజెంట్లు వస్తే తరిమి కొడతాం. ఫారెస్ట్ అధికారులు ఇచ్చిన అనుమతులను వెంటనే వెనక్కి తీసుకోవాలి.
సర్వేకి ఫారెస్ట్ అధికారులు ఇచ్చిన అనుమతులు వెంటనే వెనక్కి తీసుకోవాలి. సర్వేకి ఫారెస్ట్ అధికారులు ఇచ్చిన అనుమతులు వెంటనే వెనక్కి తీసుకోవాలి. సర్వేకి ఫారెస్ట్ అధికారులు ఇచ్చిన అనుమతులు వెంటనే వెనక్కి తీసుకోవాలి. మాకు హైడ్రో పవర్ ప్లాంట్లు వద్దు, రోడ్లు కావాలి. దట్టమైన అడవుల్లో హైడ్రో పవర్ ప్లాంట్లు కడితే ఊరుకునేది లేదు. దట్టమైన అడవుల్లో హైడ్రో పవర్ ప్లాంట్లు కడితే ఊరుకునేది లేదు. ఇక్కడ ఫారెస్ట్ అధికారులు సర్వే చేయడాన్ని వెంటనే ఖండించండి. ఇక్కడ ఫారెస్ట్ అధికారులు సర్వే చేయడాన్ని వెంటనే ఖండించండి. హైడ్రో పవర్ ప్లాంట్ ఏజెంట్లు వస్తే తరిమి కొడతాం. అనుమతులు వెంటనే ఆపేయాలి. హైడ్రో పవర్ ప్లాంట్ నిర్మాణ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. దేవరాపల్లి మండలంలోని నగరంపాడు సరియా ప్రాంతంలోని ఇక్కడ hydro pumped storage power plant కోసం ఈరోజు హైడ్రో పవర్ ప్లాంట్ ఏజెంట్లు, అదానికి సంబంధించినటువంటి ఏజెంట్లు అందరూ కూడా ఇక్కడ పవర్ ప్లాంట్ కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ గతంలోనే వాళ్ళందరినీ అడ్డుకొని ఇక్కడ నుంచి పంపించేటటువంటి జరిగింది. అయినా కానీ ఫారెస్ట్ అధికారుల అనుమతులు తీసుకొని ఇక్కడ మేము హైడ్రో పవర్ ప్లాంట్ ఆ అనుమతులు ఇక్కడ సర్వే చేస్తాం, ఏరియల్ సర్వే చేస్తాం, సాయిల్ టెస్టులు చేస్తాం, ఇవన్నీ తీసి మేము ప్రాజెక్ట్ ఇస్తా ఉన్నారు. అది కట్టడం జరిగితే అక్కడ పోయినటువంటి మడ్రేపు కానీ, దాయిర్తి కానీ, మాకనాపిల్లి కానీ, నగరంపాలెం కానీ, బొర్రచింత కానీ, బొడ్డగుమ్మ కానీ, ఓలా పంచాయతీలో సగం గ్రామాలు పూర్తిగా నాశనం అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. దీంతో పాటు అక్కడ కోణం, అక్కడ ఉన్నటువంటి ఆయకట్టు ఏదైతే ఉందో కోణంకి సంబంధించినటువంటి వేలాది ఎకరాల భూములు బీడు భూములుగా మారిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని ఫారెస్ట్ అధికారులు అర్థం చేసుకోవాలి, ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నిన్నే చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ వేసి పవన్ కళ్యాణ్కి మేము ఇక్కడ పర్యావరణం కాపాడడానికి మొక్కలు వేయండి అని చెప్పేసి అప్పచెప్పారు. మరి ఇక్కడ హైడ్రో పవర్ ప్లాంట్కి దట్టమైనటువంటి అడవుల్లోనే ఇక్కడ హైడ్రో పవర్ ప్లాంట్ కట్టి అడవులు నాశనం చేసి ఏ మొక్కలేసి ఇక్కడ పొల్యూషన్ని, పర్యావరణాన్ని కాపాడుతారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఈ దొంగచాటుడు వ్యవహారం అటువంటిది పనికిరాదు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ వెంటనే జోక్యం చేసుకోవాలి. జోక్యం చేసుకొని ఈ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ని వెనక్కి పంపించాలని చెప్పి, ఇప్పటికే ఈ ప్రాంతం అనేటువంటిది సస్యశ్యామలంగా ఉంది, దట్టమైన అడవి ఉంది, వన్యప్రాణులు ఉన్నాయి, అనేకటువంటి జీవాలు ఇక్కడ జీవిస్తూ ఉన్నాయి. అయినా కానీ ప్రభుత్వం మొండిగా వ్యవహరించి హైడ్రో పవర్ ప్లాంట్కి అనుమతులు అటువంటి ఇవ్వడం కోసం చూస్తుంది. గత ప్రభుత్వం ఏమో మేము ఇచ్చామని, గత ప్రభుత్వం ఇచ్చింది మేము కాదని చెప్పారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎందుకు రద్దు చేయట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం అధికార పార్టీ అండదండలటువంటి ఇక్కడ పుష్కలంగా ఉన్నాయి. ఇక్కడ గిరిజనుల అమాయకులు, వీళ్ళు మోసం చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మోసం చేస్తే ఇక్కడ ఊరుకునేది ఎవరు లేరు. కాబట్టి ఓలా పంచాయతీలో ఉన్నటువంటి గిరిజనులందరినీ ఐక్యం చేస్తాం. అక్కడ పైన ఉన్నటువంటి జీనపాడు పంచాయతీలో ఉన్నటువంటి గిరిజనులందరినీ ఐక్యం చేస్తాం. కోరం రైతులందరినీ ఐక్యం చేస్తాం. ఐక్యం చేసి ఇక్కడ హైడ్రో పవర్ ప్లాంట్ అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లకి వస్తే తరిమి కొడతామని చెప్పేసి సిపిఎం పార్టీ గిరిజన సంఘాలుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి ఇటువంటి ప్రయత్నాలు విరమించుకోకపోతే నీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.